అసలు ప్రార్థన అంటే ఏమిటంటే అవసరమైనది మాటలాడుటే ప్రార్థన. భూమి మీద దేవుని రాజ్యము నిర్మాణం కావడానికి ఏది అవసరమో అది మాట్లాడాలి. భూమి మీద సాతాను రాజ్యము కూలిపోవడానికి, కాలిపోవడానికి ఏది అవసరమో ఆ వాక్కు మనం రిలీజ్ చేయాలి. అదే ప్రార్థన. అసలు మన మాట ఏమిటో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా ఎప్పుడైతే మనం మాట్లాడతామో, దేవుడు తన అభిషేకమును మన మాట మీద ఎప్పుడైతే ఉంచుతాడో అదొక మహత్తరమైన అస్త్రముగా మారిపోతుంది. అసాధ్యమైన కార్యాలనేది సాధిస్తుంది. దేవుడు పలుకగా సూర్య చంద్రుడు కలిగిన యెహోషువ పలుకగా వాళ్ళ పరిభ్రమణం ఆగిపోయింది, వాళ్ళు ఆగిపోయారు. యెహోషువ పలికాడా లేదా? యెహోషువ పదవ అధ్యాయంలో యెహోషువ పలుకగా సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. అంటే ఖగోళ పరిభ్రమణం ఆగిపోయింది. దేవుడు పలికితేనేమో అవి లేనివి ఉనికిలోకి వచ్చినాయి. భక్తుడు పలికితే దేవుడు ఏర్పరిచినటువంటి ఆ పరిభ్రమణం కూడా ఆగిపోయింది, స్తంభించిపోయింది. అందుకు వాక్కు అనే వరం ఇచ్చాడు దేవుడు. క్రీస్తునందున్న విశ్వాసి తన వాక్కు ద్వారా అవసరమైనవి పలుకుట ద్వారా, పరిశుద్ధాత్మ శక్తిని పొంది పలుకుట ద్వారా, దేవుని ప్రణాళికకు అనుగుణంగా పలుకుట ద్వారా ఈ లోకంలో కొన్ని మార్పులు తీసుకురావాలి విశ్వాసి. అందుకు మనకు దేవుడు నాలుకనిచ్చాడు. ఈ నాలుకను సరిగా ఉపయోగించడానికి మనం ఇవాళ ప్రార్థన పోరాటంలో కూర్చున్నాం. జ్ఞాపకం ఉంచుకోనండి, మర్చిపోవద్దు. ఇక్కడ మీ నాలుకే ఆయుధం. పరిశుద్ధాత్మ అభిషేకముతో మీరు పలికే మాటలే ఆయుధాలు. రెండవ ఆకాశంలోకి వెళ్ళిపోతాయి. రెండవ ఆకాశంలోకి వెళ్ళాలంటే ఈ రాకెట్లకు సంవత్సరాలు పట్టేస్తుంది.
సంవత్సరాలు పట్టేస్తుంది ఆ సెకండ్ హెవెన్కి వెళ్ళాలంటే. కానీ నువ్వు ఇప్పుడు పలికితే మరుక్షణం నీ వాక్కు రెండో ఆకాశంలో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దురాత్మల సేనలను చీల్చి చెండాడుతుంది. అందుకే ప్రార్థనలు చేయడము సైతానికి ఇష్టం లేదు. వాడికి గుండె దడ. బైబిల్ పండితులను చూసి పకపక నవ్వుతాడట వాడు. లెనార్డ్ రేవెన్ హిల్ గారు చెప్పారు. కానీ మోకరించి ప్రార్థించే ఒక మనిషిని చూస్తే వాడు గడగడ గడగడలాడు. ఎందుకు? విశ్వాస వాక్కుకి దాదాపు దేవుని వాక్కుకు ఉన్నటువంటి ఉన్నంత శక్తి అనకూడదేమో కానీ ఉన్నటువంటి శక్తి ఉంది. సిమిలర్ పవర్, అంత శక్తిగా దేవుని వాక్కుకు ఉన్నంత శక్తి అయితే మరి మనం లేని వాటిని కూడా పుట్టించగలగాలి. అది మనం చేయలేం. కానీ ఆధ్యాత్మిక జగత్తులో చేయగలం. ఆధ్యాత్మిక జగత్తులో ఉన్నవి లేకుండా లేనివి ఉన్నట్లుగా చేయడానికి విశ్వాసి పలికే మాటకు శక్తి ఉంది, అధికారం. దేవుడు పలుకగా ఆ ప్రకారం. నీ దగ్గరకు వచ్చేసరికి ఏ ప్రకారముగా అగుట నీకు అవసరమో దాన్ని పలుకు నువ్వు అంతే. Just speak out the solution of your own problems. నీ సమస్యల పరిష్కారాన్ని నీవే పలుకు. ఎస్, నీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా? దాని పరిష్కారాన్ని నీవు పలుకంతే. బైబిల్లో దానికి సంబంధించిన వచనాలు ఉంటాయి, వాటిని కంఠోపాఠం చేయి. వాటిని ఉచ్చరించుట ద్వారా నీ సమస్య పరిష్కారం అయిపోతుంది. నీకు వ్యాధి కలిగిందా? ఆ వ్యాధిని స్వస్థపరిచే వాక్కులు, వాక్యములు లేఖనాలలో ఉన్నాయి. వాటిని ఉచ్చరించుట ద్వారా వ్యాధి నయమవుతుంది. ఆయన తన మాట చేత రోగుల నెలను స్వస్థపరిచాడని లేఖనం రాయలేదు, చెప్పలేదా? You can speak out your own healing. You can speak out your own financial prosperity. అలాగే నీ ఆర్థిక విడుదలను నువ్వు మాట్లాడు, పలుకు. నీ స్వస్థతను నువ్వు పలుకు, విడుదల చేయి. నీ బంధకాలను నీ మాటలతో తెంపేసి, నీ బ్రతుకును ఆవరించిన చీకటి మూకలను నీ మాట చేతను చెల్లాచెదురు చేసేసి, నీవు మాట్లాడితే నీ శత్రువులు భయపడి పారిపోతారు, లేదా నీ మిత్రులుగా మారిపోతారు.
నీ పరిస్థితులు నీకు అనుకూలంగా మారి. నువ్వు మాట్లాడాలి. మనం మాట్లాడటము ఇక్కడ మనకేమి కనిపించదు. మాట్లాడకముందు అదే గది, అదే గోడలు, అదే కుర్చీలు, ఫర్నిచర్, అదే మంచాలు, వాళ్ళే మనుషులు అందరూ ఉంటారు. కానీ నీవు మాట్లాడినప్పుడు డైరెక్ట్గా దూసుకెళ్ళిపోయి నీ మాట రెండవ ఆకాశానికి వెళ్ళి భూమి మీద నిన్ను సమస్యల పాలు చేస్తున్న ఆ దుర్మార్గమైన దుష్ట శక్తులను నరికేస్తాయి నీ మాటలు. ఎందుకంటే నువ్వు మామూలుగా మాట్లాడడం లేదు, బైబిల్లోని మాటలు మాట్లాడుతున్నావు. దేవుడు పలికిన మాటలు నేను మళ్ళీ పలుకు. మామూలుగా మాట్లాడితే కాదు, ముందు నువ్వు యేసు రక్తంతో కడగబడి ఉండాలి, పరిశుద్ధాత్మతో అభిషేకించబడి ఉండాలి. జ్ఞాపకం పెట్టుకోండి మాటలు. యేసు రక్తం ద్వారా కడగబడి నీవు విమోచింపబడి ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నీవు అభిషేకించబడి ఉండాలి. తర్వాత దేవుని వాక్యమును నువ్వు పలకాలి. Speak the word of God. Let your words be the word of God. Then see the difference happening in your life. Hallelujah. ప్రియ మిత్రులారా, మనం దేవుని పోలిక. ఊరికే ఇలా మొహం మనిషిలాగా ఉంటుంది, నిటారుగా రెండు కాళ్ళ మీద నిలబడతాడు అనేది ఒకటే కాదు. అలాగా రెండు కాళ్ళ మీద కూడా కొన్ని జంతువులు కూడా నడుస్తాయి అప్పుడప్పుడు, అకేషనల్గానే. అలా నడిచే జంతువులు కూడా ఉన్నాయి, సరదాగా నడుస్తాయి. కానీ అసలు సిసలైన దైవ పోలిక, దైవ సామ్యము ఏమిటంటే, ఈ లోకంలో నీ జీవితంలో దేవుని మహిమార్థం ఏ ఏ కార్యాలు జరగాలని నువ్వు అనుకుంటున్నావు, చక్కగా ఉపవసించి ప్రార్థన చేసి యేసు రక్తంలో నువ్వు శుద్ధుడవై శుద్ధురాలివై పరిశుద్ధాత్మతో అభిషిక్తుడివై అభిషిక్తురాలవై సంబంధించిన వాక్కులను నీవు విశ్వాసముతో రిలీజ్ చేస్తే, దేవుని గ్రంథములోని మాటలే నీ మాటలుగా రిలీజ్ చేస్తే నువ్వు ఊహించని అద్భుతాలు జరిగిపోతాయి. సమాజం మారిపోతుంది, ప్రభుత్వాలు మారిపోతాయి, అధికారులు మారిపోతారు, చీకటి వెలుగ్గా మారిపోతుంది, ఆటంకాలన్నీ ద్వారములుగా మారిపోతాయి. నీకు ఏం కావాలో, ఏది అవసరమో అది జరిగి తీరుతుంది. Speak out the solution of your own problem. You have the solution for all the problems in your own mouth. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం నీ నోట్లోనే పెట్టాడు దేవుడు.